హాయ్ అమ్మా, అందరూ బాగుండారా? అందరూ బాగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను అమ్మా. ఇవాళ మట్టుకి వేడి వేడిగా ఈ చల్లగా ఉంది కదా, బజ్జీలు చేస్తున్నాను. ఆ బజ్జీ పిండితోనే 3 రకాలు చేసి చూపిస్తున్నా. మెత్తని పకోడీ, బజ్జీ, కట్టుమిర్చి. కావాల్సిన పదార్థాలు చూద్దామమ్మా. శనగపిండి అమ్మ పావు కేజీ తీసుకున్నాను. వాము, కొంచెం బిప్పిండి, ఇది మేము వంట సోడా అంటాము, తినే సోడా అంటాము. ఇది ఉప్పు. ఇంతవరకే. కాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇవి కొంచెం కట్ చేసి మజ్జిగ కోసి ఇక్కడ కట్ చేసుకుందాం. కొంచెం మజ్జిగ కోసుకో, మజ్జిగ కొయ్యాలమ్మా. ఇవి కొంచెం పెద్ద కాయలు వచ్చింది సార్, పొట్టిగా చిన్న కాయలు ఉంటే ఇంకా బాగుంటాయి. ఈ కారం తక్కువగా ఉంటాయి అనుకుంటా. వరుసగా ఉన్న కాయలు కారం ఎక్కువగా ఉంటాయి. ఇవి గింజలు కూడా లేతకుండా అమ్మ, ఇది పచ్చడి కారంగా ఉండదు, అంత కారంగా ఉండవు. ఇగమ్మా 2 స్పూన్లు శనగపిండి వేసుకుందాం, వేద్దాం. తర్వాత వాము, వాము కొంచెం ఎక్కువ వేస్తున్నానమ్మా, మంచిది అరుగుదలకి. అయితే కొంచెం ఉప్పు వేసి ఇటు కలుపుకోవాలి. చక్క వాము ఎప్పుడైనా శనగపిండికి ఇప్పుడు గ్యాస్ ఎక్కువగా ఉంటుంది కమ్మా, గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉంటున్నాయి అందరికీ, పిల్లల కాడ నుంచి పెద్దల వరకు ఉంటున్నాయి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు వాము ఎక్కువ వేసుకుంటే అరిగిద్ది. ఇప్పుడు ఇది కాయలమ్మా కొంచెం పొడి తీసుకుని కాయల మధ్యలో ఇట్ట కాయ ఎంత ఉందో అంత పొడవుగా పెడితే ఈ మంట ఉండదు, చక్క వాము తగిలి బాగుంటుంది అనమాట. తింటుంటే బాగుంటుంది. చక్కగా పద్దాకంటే తినలేం కానీ ఎప్పుడైనా చేసుకున్నప్పుడు చేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటాయి. అప్పుడు బాగా మంటకాయలు ఉండేవి అనమాట, కురసకాయలు.
చక్కగా చక్కగా సన్న చినుకు వర్షం పడేటప్పుడు చలికాలం వేడివేడిగా బజ్జీలు వండుకుని సన్నగా ఉల్లిపాయ కోసుకుని కొంచెం దానిపైన నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుందమ్మా. ఇక మాట్లాడే పని లేదనమాట, అంత కమ్మగా ఉంటుంది బజ్జీ మట్టికి. ఎందుకని బజ్జీకి ఇష్టపడిన వాళ్ళు ఉంటారనమాట. అట మనం రోడ్డు వెంబడి వెళ్తుంటే బజ్జీలు చూస్తే చాలు నోరు ఊరిపోద్ది. ఇంక ఇంట్లో చేసుకుంటే ఇంకా మధురం లాగా ఉంటాయి. ఇక అమ్మ కాయల్లో పెట్టేసాను. ఇది పక్కన పెట్టుకుని శనగపిండి అవి కలుపుకుందాం. పావు కేజీ శనగపిండి తీసుకున్నానమ్మా. ఒక 50 గ్రాముల పైగా బియ్యపిండి, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నా. మళ్ళీ చూసి వేసుకుందాం. ఉప్పు స్పూన్ కూడా ఇలా స్పూన్ వేస్తున్నా. ఉప్పు అంటే భయం నాకు. తినేసాడ ఒక అర స్పూన్ వేస్తే చాలమ్మ. 2 సార్లు కొంచెం కొంచెం వేసాను. ఇంత కాయల్లో పెట్టిన మిగిలింది కదా, ఇది నీళ్ళు వేసి కలుపుకోవచ్చు. చక్కగా ఉండలు లేకోకుండా ముందటి కలిపేసుకుని తర్వాత నీళ్ళు పోసి కలుపుకుంటే తేలిగ్గా కలిసి. నీళ్ళు పోసుకుంటే కలపాలమ్మా. ఇదిగమ్మా ఇటు రావాలి. ఇది కరెక్ట్గా అనమాట. వేసుకున్నాక మిగిలినాక మళ్ళీ మెత్తనం పకోడీ చేస్తా. సరే, ఇంతవరకు కలిపి పక్కన పెట్టుకుని నూనె పోసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం అమ్మ. బాండీ పెట్టుకుని అర కేజీ పైగా నూనె పోయాలి.
నీకే ఎంత నూనె పోస్తారు మరి. పోయింది.
మరి నూనె పట్టిద్ది మరి బజ్జీలు కావాలంటే.
అది 30 కేజీ పోసా. నూనె కాగాలి.
కాగితే నూనె కేజీ నూనె వేస్తారు అందరూ.
నూనె ఇప్పుడు బజ్జీ ఎంత, ఇది రెండు చేసి 10 రూపాయలు బజ్జీ.
బజ్జీ
ఇంట్లో చక్క శనగపప్పు పట్టించానమ్మా, చక్క శనగపప్పు పట్టించాను. ఇంట్లో బియ్యం శుభ్రంగా కడిగి బియ్యం పట్టించాం. చక్క వాము వేసుకుంటాం ఇంట్లో చేసుకుంటే చక్క రుచి ఉంటుంది. తక్కువ పావు కేజీ పిండి, మరి అర కేజీ బజ్జీలు, మిరపకాయలు వేసినాక మళ్ళీ దానిలో మిగిలితే మెత్తని పకోడీ, రెండు వెరైటీలు అవుతాయి. ఇంటి వెళ్ళిపోతే ఐదుగురు ఆరుగురు కమ్మగా తింటారు. అవి కాకుండా బజ్జీ 10 రూపాయలు తీసుకొచ్చి నువ్వు తింటే నేను చూస్తాను, నేను తింటే నువ్వు చూస్తావు.
ఏమో మీ ఇష్టం కానివ్వండి.
అది డబ్బులు ఖర్చునను అవ్వదు ఈ నూనె. అందుకే ఈ ఉట్టి శనగపిండి అయితే నూనె ఎక్కువ లాగిద్ది, అందుకనే బీపిండి కలిపా. నూనె తక్కువ లాగితే రుచి ఎక్కువ, చాలా బాగుంటుంది అది.
ఏమో కానివ్వండి, నేనేం చెప్తే క్లాస్ పీకుతున్నారు నాకు.
మరి 10 రూపాయలు ఈ రెండు సీట్లు చేస్తారు. ఈ కాయకాయ తిను, నాలుగు తిను, కడుపు నిండిపోద్ది, అన్నం కూడా తిను. అంత రుచిగా నన్ను అంత కమ్మగా ఉంటుంది, ఆరోగ్యం కూడా.
తొందర చెయ్యండి, తొందర చేయండి కానివ్వండి.
చేస్తా, నూనె కాగాల బజ్జీలు వేసుకుందాం.
నన్ను మీకు ఎలా తెలిసింది సరిపడా?
నూనె కాలిందంటే ఇక్కడ చేయి పెడితే సెగదనేది తెలవదని అనుకుంటే కొంచెం ఇంత పిండేసామనుకో, ఇటు ఎమ్మటే పైకి తేలి వచ్చింది, నూనె కాలిందని తెలిసిద్ది. నూనె కాలుతున్న తెలవని పిల్లలకి అది మేము తెలుసు కాబట్టి ఇటు ఇటు అంటే సెగ తెలిసిపోద్ది. అది కాయి ఇటు ముంచి పెద్ద కాయగా కొంచెం ఇటు గీరత చక్కగా కాలిద్ది. అది
ఎన్ని వేసారు?
నువ్వు కంగారు పెడతావు. ఆ చిన్న కళాయి పెడితేనే అమ్మో అన్నావు కేజీ పట్టిందని. పెద్దది పెడదాం అనుకున్నా, మరి ఇరుకిరుగ్గా పడతాయి. పెద్ద పెడదాం అనుకుంటే మరి ఇంక 2 కిలోల నూనె అంటే మరీ ఏనుగా, అందుకే చిన్నది పెట్టా.
ఏమో
ఆరేసా, ఐదే వేయాల. ఈసారి ఐదు ఎత్తా. కాలాలి కొంచెంలో పెడితే నిదానంగా లోన కాయ కూడా కాలిద్ది, లోన కాయ కూడా ఉడకాలి.
ఇది కాయి మందం ఉంది కాబట్టమ్మా, కాయి కొంచెం బయటికి కనపడదట్టు ఇట్లా గీరామనుకో ఆ కాయ కూడా లోపల కాలిద్ది అనమాట. అప్పుడు రుచి వచ్చిద్ది, లోన పచ్చిక లేకుండా ఉంటుంది. ఇక చూడు కలర్ వచ్చేసింది. ముంచినాక ఇట్లా అంచుకు లాగితే మిరగాయ కాలిద్ది. అదే చిన్న మిరగాయ అయితే ఎటుండ పర్ల. పొట్టుకి ఈసారి ఐదే వేస్తున్నా, ఎక్కువ వేయను. ఇది చూడమ్మ, ఈ కలర్ వచ్చినాయి, ఈ గోల్డ్ కలరు ఇటు రావాలి. వస్తే కొంచెం కరకరలాడతాయి, బాగుంటాయి చక్కగా. ఈ చూడు ఇప్పుడు వేస్తే అటు ఉండయి. ఇటు కొంచెం కాలినాక మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా నిదానంగా మగ్గుతాయి అన్నమాట. ఈ కాయ మందం కాబట్టి అంత జాగ్రత్తగా వేపుకుంటే అసలు తింటుంటే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. నా మామూలుగా మిరగాయ బజ్జీలు రోడ్డు ఎప్పుడు వెళ్తుంటే ఈ బండి మీద చూసి నన్ను నోరూరిద్ది, నాకు అంత పిచ్చి మిరగాయ బజ్జీలు అంటే. ఏగినాయమ్మా, ఈ కొత్తగా తెలవన్న పిల్లలు ఉంటారు కదా, ఏగింది అని అనుకుంటే ఇటు నూనె అటు ఆగిపోద్ది, కాగిందల్లా ఆగిద్ది. ఆగినప్పుడు కాలిందని తీసుకోవాలి. ఇప్పుడు ఇందాక పిండి బజ్జీలు వేయగా బజ్జీలు మిరగాయలు తుంపినవి అవి పచ్చిమిరకాయ ఉల్లిపాయ వేసి మెత్త పకోడీ వేసేస్తా, ఇంత వరదాకా పోద్ది పిండి. చిన్న చిన్నగా వేసుకుంటే కాలుతాయి, బాగుంటాయి.
బజ్జీలు బాగా రౌండ్గా వచ్చినాయి, నీట్గానే బజ్జీ కొట్టు మీద కొన్నట్టు వచ్చినాయి. బండి మీద అమ్ముతాడు కదా అమ్మనేటోళ్ళలాగా వచ్చినాయి.
ఇప్పుడు ఏం చేద్దాం, బజ్జీలు వ్యాపారం పెడదాం అంటావా ఏంటి?
అది బజ్జీల వ్యాపారంకి పర్లేదు, సెలెక్ట్ అవుతారు మీరు.
విజయవాడ నుంచి వచ్చి వైజాగ్లో బజ్జీ బండి పెట్టుకోనా? నువ్వు చెప్పే మాటలు
ఆ బజ్జీలు బాగున్నాయి కదా.
బాగుంటే బజ్జీలు పూరం బూరెలు చేశాను అయ్యి అని పెట్టేసేస్తాం, మేము చేయం బాబు. ఇది ఎట్ట వేగిందమ్మ, తీసేద్దాం ఇక.
కట్ మిర్చి బజ్జీ అమ్మ. మేము మొన్న భోజనాల్లో చూశాను. ఇక కట్ చేసి మళ్ళీ లేపాలి. భలే రుచిగా ఉంది. అదే కారం అయితే ఇంకా బాగుంటుంది. ఏగి అవి కూడా వేసి చూపిస్తున్నా. ఇది భలే రుచిగా ఉంటాయి ఇవి కూడా. నేనేంటని అనుకున్నా కానీ రెండు కురసకాయ ఉందిగా, కురసకాయ బాగా మంటగా ఉంది, దాన్ని జతకు ఇంకో కాయ వేసి అప్పుడు చేసా. అది చక్కగా గలగలలాడాలి, రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే అమ్మ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. కట్టుమిర్చి అమ్మ.